ఈరోజు ఈ వీడియోలో మన టాపిక్ ఏంటంటే government job. నా government job వస్తుందా రాదా? వస్తే కష్టపడతాం, లేకపోతే ఏదో ప్రైవేట్ job చేసుకుంటాం అని అంటూ ఉంటారు. కానీ ఏంటంటే దాని మీద వ్యామోహం అనేది చనిపోదు. కోచింగ్ సెంటర్లో నలిగిపోతూ ఉంటారు, అలాగే రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ కుటుంబంలో ఎవరికన్నా ఇద్దరు ముగ్గురు government job ఉంటే నాకు కూడా government job రావాలని బాగా ఆశ ఉంటుంది, గవర్నమెంట్ జాబే చేద్దామని ఉంటుంది వాళ్ళకి వాళ్ళకి ఎక్కువగా అనమాట. ఈ ఆశ నెరవేరుతుందా లేదా అనేది ఖచ్చితంగా జాతకంలో తెలుసుకోవచ్చు. సూర్యుడు గవర్నమెంట్ కారకుడు అనమాట. ఏదైనా సరే మన గవర్నమెంట్ పని అవ్వాలన్నా, రాజకీయ రంగంగా గవర్నమెంట్లో ఉన్న వ్యక్తుల్ని శాసించాలన్నా, గవర్నమెంట్లో వ్యక్తులు మనకి ఫేవర్గా పనిచేయాలన్నా, కాంట్రాక్ట్లు వీటి ద్వారా కొంతవరకు అయినా సరే, అంటే మనం ఏదో కాంట్రాక్ట్లు చేస్తామని కాదు కానీ జస్ట్ సైన్ చేయడం వల్ల మనకి కొంతవరకు లాభాలు కలగడం, ఇలాంటివన్నీ కూడా సూర్యుడు బలం ఉంటేనే జరుగుతుంది. కాబట్టి మనం ఇప్పుడు కం కంప్లీట్ government job గురించే మాట్లాడుతున్నాం కాబట్టి ఏ వ్యక్తి జాతక చక్రంలో అయితే రవి బలంగా ఉంటాడో, బలంగా ఉండడం అంటే అది లగ్న చార్ట్లో అవ్వచ్చు, నవాంశ చార్ట్లో అవ్వచ్చు, రెండు చార్ట్లు చెక్ చేసుకోవాల్సిందే. ఇక్కడ లగ్న చార్ట్లో ముఖ్యంగా రవికి మిత్ర నక్షత్రాలైనటువంటి, ఇక్కడ నక్షత్రాలే చూడాలి, ఎందుకంటే government job అనేది చాలా పర్టికులర్ కాబట్టి నక్షత్రాలు కుజుడు నక్షత్రంలో ఉండాలి. అలాగే కుజుడి నక్షత్రంలో ఉన్నా పర్లేదు, కుజుడికి ఏడో ఇంట రవి లేదా రవికి ఏడో ఇంట కుజుడు ఉన్న వాళ్ళకి తప్పకుండా government job వచ్చే అవకాశం ఉంటుంది. లేదా రవి కుజులు కలిసి చాలా తక్కువ డిగ్రీలో ఉన్న వాళ్ళకి కూడా చాలామందికి government job ఉంటుంది. ఇక్కడ ఇలా తండ్రి ద్వారానో తాతల ద్వారానో డబ్బులు ఇచ్చి తెచ్చుకున్న వాళ్ళు తప్ప నిజంగా కష్టపడిన government job చేసే వ్యక్తులందరికీ కూడా విపరీతమైన ఆత్మాభిమానం, కోపం అనేది ఉంటాయి అన్నమాట. మీరు చూడండి, కావాలంటే అబ్జర్వ్ చేయండి, వాళ్ళు కొంత హుందాగాను కోపంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆ హుందాతనం అనేది రవి నుంచి వస్తుంది. కుజుడు కూడా కలవడం వలన ఒక బెట్ అనుకోండి, ఏమని అనుకోండి, ఒక డిగ్నిటీ అనేది కూడా వచ్చేస్తుంది అనమాట. అందుకే రూకు వాళ్ళు కొంతవరకు ఇంట్లో కూడా వీళ్ళని చూస్తే జనాలు అంటే భార్య లేకపోతే పిల్లలు కూడా భయపడుతూ ఉంటారు అనమాట. కాబట్టి వీళ్ళు ఫైర్లో ఉంటారు, దేనికి కూడా పెద్దగా దడవరు, ఏదైనా సరే ఓన్గా చేసుకునే మనస్తత్వం కూడా ఈ రవికుజుల వల్ల వస్తుందన్నమాట. మీకు government job వస్తుందా లేదనేది నైంటీ పర్సెంట్ మన బిహేవియర్ ఫస్ట్ నుంచి తెలిసిపోద్ది అనమాట. కాబట్టి ఈ రవికుజులకి సంబంధం ఉండాలి, రెండు చార్ట్ల్లోనూ చెక్ చేయాలి. ఒకవేళ బర్త్ చార్ట్లో లేదనుకుంటే నవాంశ చార్ట్లో కూడా చెక్ చేస్తే, నవాంశ చార్ట్లో కనుక మనం చెప్పిన ఆస్పెక్ట్ అనేది రవి నుంచి కుజుడు ఏడో ఏడో స్థానంలో కానీ, కుజుడి నుంచి రవి ఏడో స్థానంలో ఉన్నా, లేకపోతే రవి మంచి స్థానంలో ఉన్నా, రవి కుజులు కలిసి ఉన్నా చాలా వరకు government job వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఈ government job అనేది రవి దశలో కానీ, రవి అంతర్దశలో కానీ, కుజుడి దశలో కానీ, కుజురవుల అంతర్దశలో కానీ, రవి కుజుల అంతర్దశలో కానీ ఎక్కువ శాతం వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇంత అదృష్టం ఉన్నప్పటికీ ఎవరికైతే రాహులో రాహువు, మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, గురువులో శని, శనిలో గురువు, రాహులో కేతువు, కేతువులో రాహు ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం కొంతవరకు ఈ అదృష్టాన్ని కూడా ఆ గ్రహాలు పాడు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీరు సీరియస్గా గవర్నమెంట్ job కోసం ప్రయత్నిస్తే రాహు మహాదశ కానీ కేతు మహాదశ కానీ జరిగితే వాటికి సంబంధించిన జపాలు చేయించుకుని, గురుబలం కూడా దీనికి చాలా అవసరం అనమాట. ఈ ఆస్పెక్ట్ వల్ల ఖచ్చితంగా వచ్చేస్తుంది. అయితే ఏంటంటే వాళ్ళకి టైం బాగోక ఈ గురుబలం లేకపోవడం, రాహు మహాదశ కానీ కేతు మహాదశ కానీ జరిగినప్పుడు ఖచ్చితంగా దగ్గర దాకా వచ్చి వన్ మార్క్లో పోవడం, లేకపోతే ఇంకా అయిపోద్ది ఈ సంవత్సరం అన్న వాళ్ళకి సడన్గా ఏదో ఒక అప్ అండ్ డౌన్స్ అవడం. ఒకవేళ job వచ్చినా కొంతమంది చూడండి టీచర్లు ఈ మధ్య చెప్తున్నారు ఎప్పుడో job వచ్చింది వాళ్ళకి, తర్వాత ఇప్పుడు తీసుకున్నారు ఇరవై ఏళ్ళ తర్వాత, అలా అది కొంతవరకు అలా కనిపిస్తూ ఉంటుంది. కానీ దానివల్ల లాభం కానీ ఏమి ఉండే అవకాశం ఉండదన్నమాట. ఇది గురుబలం లేని వాళ్ళకి రాహుమహాదశ కానీ కేతు మహాదశ కానీ నేను చెప్పిన దశలో అంతర్దశలు జరుగుతున్నప్పుడు ఈ job వచ్చిన వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది.